ఇటీవల కాంగ్రెస్ పార్టీ ఎంపీ రాహుల్ గాంధీ బీహార్ ఎన్నికల అధికార యాత్ర ప్రచార కార్యక్రమంలో భాగంగా దర్భంగాలో జరిగిన దురదృష్టకర సంఘటన, భారత ప్రధాని నరేంద్ర మోడీ తల్లిపైన అనుచిత వ్యాఖ్యలు, అసభ్యకరమైన పదజాలంతో మాట్లాడినందుకు నిరసనగా మెదక్ పట్టణ అధ్యక్షులు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి చిత్రపటాన్ని దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మెదక్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి ఈర్ల రంజిత్ రెడ్డి, మెదక్ జిల్లా కార్యదర్శి కల్కి నాగరాజు, బాదే బాలరాజు, జిల్లా ఎస్టీ మోర్చా ప్రధాన కార్యదర్శి రాములు నాయక్, మెదక్ జిల్లా సీనియర్ నాయకులు నల్లాల విజయ్ కుమార్, లోకేష్, మెదక్ జిల్లా BJP M president Satish Kumar, OBC Morcha నాయకులు బక్కవారి శివ, అల్లం మధు, అంకం శ్రీనివాస్, పట్టణ కార్యదర్శి ఆంజనేయులు, బబ్లు, రాహుల్, దుర్గా, సాయి, రాజు, ఇతర బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, కాంగ్రెస్.
మెదక్ పట్టణంలో భారతీయ జనతా పార్టీ తరపున రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. నిన్న బీహార్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి భారత ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి తల్లిపైన అనుచిత వ్యాఖ్యలు చేయడము, దీన్ని మేము మెదక్ జిల్లా తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. భారత ప్రధానమంత్రి వారి యొక్క తల్లిని అనడము మీకు ఎంతవరకు సమంజసము? ఆమె ఒక గొప్ప మాతృమూర్తి. మరి భారత ప్రధానమంత్రి ఈరోజు ప్రపంచానికే విశ్వగురువుగా ఎదుగుతున్న తరుణంలో అంత గొప్ప నాయకుడిని కన్నా తల్లిని మీరు ఇట్లా అనుచిత వ్యాఖ్యలు చేయడము, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాహుల్ గాంధీ ఖబర్దార్, మీరు రాజకీయం చేయాలనుకుంటే రాజకీయం చేయండి, ప్రజాక్షేత్రంలోకి పొండి, ప్రజల మెప్పు పొందండి. ఈరోజు 11 సంవత్సరాల క్రితం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మరి గ్రామ గ్రామాన నరేంద్ర మోడీ గారిని ప్రజలు ఆదరిస్తున్నారు. ప్రతి ఓటర్ గుండెలో నరేంద్ర మోడీ గారు ముద్ర వేసుకున్నాడు.
ఈరోజు మొన్న జరిగిన ఎన్నికలు కూడా చూసుకున్నట్టయితే మరి కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ వాళ్ళ నాయకులు కూడా మా నాయకుడికి ఓటేసిరు. ఎందుకేసిరు ఓటు అని అంటే మరి భారతదేశం మరి నరేంద్ర మోడీ గారి చేతుల్లోనే ఉంటేనే భారతదేశం సురక్షితంగా ఉంటుంది, భారతదేశం గొప్ప దేశంగా పేరు వస్తుంది అని చెప్పి ప్రజలంతా నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు రాహుల్ గాంధీకి ఏం చేయాలనో అర్థమైతలేదు. ఎందుకంటే ప్రజలల్లో బలం లేదు, మరి నాయకులలో బలం లేదు, ఎక్కడ పోదామన్నా ఆదరణ కరువైపోయింది. మరి కనీసము ఇట్లాంటి వ్యాఖ్యలు చేసి మరి ఓట్ చోరీ అని అన్నీ కూడా మతి స్థిమితం లేని మాటలు మాట్లాడుతున్న రాహుల్ గాంధీ గారికి మేము ఒకటే చెప్తున్నాం, బీజేపీ పార్టీ బలపడుతుంది. బీజేపీ పార్టీ తెలంగాణలో కూడా తప్పకుండా డబుల్ ఇంజన్ సర్కారు వస్తుంది. మీరందరూ కూడా చేసిన తప్పులను కప్పిపుచ్చుకోనికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు. మేము కాంగ్రెస్ నాయకులకు ఒకటే చెప్పేది, మీరు ఇచ్చిన హామీలు అయితే ఏవైతున్నాయో ముందు ఆ హామీలను నెరవేర్చినాక తర్వాత మరి ప్రజాక్షేత్రంలోకి రావాలని చెప్పి కోరుకుంటూ వచ్చే స్థానిక ఎన్నికల్లో కూడా మేము మా యొక్క స్థాయి ఏంటిదో మేము ప్రజల వద్దకు పోయి మా స్థాయిని తెలుసుకుంటాం, మా స్థాయి ఏంటిదో మీకు చూపిస్తాము. మళ్ళీ తప్పకుండా తెలంగాణలో డబుల్ ఇంజన్ సర్కార్ తెస్తామని కోరుతూ మరి కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా ఖండిస్తూ మరి ఇలాంటి వ్యాఖ్యలు మళ్ళీ ఎప్పుడు చేసినా కానీ మళ్ళీ వెంబడే మేము కూడా మీ పైన వ్యాఖ్యలు చేయవలసి వస్తుంది. మా పార్టీ క్రమశిక్షణ తగిన పార్టీ, మేము క్రమశిక్షణతో మా నరేంద్ర మోడీ గారు మమ్మలను ఉంచుతున్నారు కాబట్టి మేము క్రమశిక్షణగా పోతున్నాము. మేము కూడా మీలాగా చేయాలంటే ఎన్నో చేస్తామని చెప్పి సవాల్ విసురుతూ ముగిస్తున్నాం.